బగారాలోకి, అలాగే రొట్టెల మీదకి, చపాతీల మీదకి, వైట్ రైస్లోకి, మీరు ఎందులోకి వేసుకొని తిన్నా కానీ చికెన్ మటన్ కంటే కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది meal maker masala curry. Hi friends, welcome to నానమ్మ Village వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే మనమైతే మిల్ మేకర్ మసాలా కర్రీని అయితే చేసుకోబోతున్నాం. మిల్ మేకర్ మసాలా కర్రీ అంటే ఏదో ఆషామాషాగా అలా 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 అనేసి చేయడం కాదు. మనమైతే బగారాలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, ఎందులోకి వేసుకొని తిన్నా కానీ చికెన్ మటన్ కంటే టేస్టీగా అనేది ఈ విధంగా మీరు మిల్ మేకర్ మసాలా కర్రీని అయితే చేసుకోవచ్చు. మరి అది ఎలా అనేది వీడియోలో అయితే చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే 100 గ్రాముల మిల్లి మేకర్ని అయితే తీసుకున్నాను. తీసుకొనేసేసి ముందుగా అయితే ఈ మిల్లి మేకర్ని అయితే మనమైతే వేడి వేడి వాటర్లోనైతే అలా నానబెట్టేసుకుందాం ఒక 10-15 నిమిషాలు అయితే. నేనైతే నీళ్ళు అయితే ఆల్రెడీ అయితే మరగబెట్టుకున్నాను. ఇప్పుడైతే మిల్లి మేకర్ని అయితే ఇందులోనైతే వేసేసేసి మనమైతే ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేద్దాం. మిల్లి మేకర్ అయితే వాటర్లో పోసేసేసి అలానైతే పక్కన పెట్టేసుకున్నాం. నేనైతే ఇప్పుడైతే మనమైతే మిల్లి మేకర్లోకి మసాలా నూరుకునేందుకైతే ఇక్కడ ఈ ప్లేట్లో చూపిస్తున్న మసాలాను అయితే వాడుకుంటున్నాను. నేనైతే ఇక్కడ మిరియాలు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, అలాగే 5 యాలకులు, లవంగాలు, అలాగే గసగసాలు పువ్వు వాడుకుంటున్నాను. ఇప్పుడైతే వీటిని అయితే పల్చగానైతే వేపుకుందాం. ధనియాలు అయితే వాడట్లేదు. ధనియాలు అయితే ఆల్రెడీ అయితే పిండి అయితే ఉంది ధనియం పొడి, అందుకని వాడట్లేదు. ఇప్పుడైతే కాస్త వేపుకుందాం వీటిని అయితే. స్టవ్ పైన అయితే బాండి పెట్టేసేయండి. బాండి పెట్టేసేసి మనం తీసుకున్న మసాలాలను అయితే వేసేసేసి అలా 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 దోరగానైతే వేపేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే వేసేయండి. వేసేసేసి కాస్త జీలకర్రని కూడా వేపేసుకోండి. మసాలాలు అయితే ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. అదే బాండిలోనే ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ కాస్త వేయగానే ఒక టీ స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే అలా కలిపేసేయండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని, ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసేసి వేసుకోండి. వేసుకొనేసి ఉల్లిపాయని మిరపకాయలు కూడా బాగా వేపుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసేయండి. వేసేసేసి బాగానైతే వేపేసుకోండి ఉల్లిపాయలు మిరపకాయలని. ఇందాకైతే మనమైతే మసాలాలు అయితే వేపు పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను అయితే ఒక చిన్న రోల్లో పెట్టుకునేసి కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు అయితే కాస్త వేగిన తర్వాత ఒకసారి అలా అలా కలిపేసేసేసి ఇందులోనే ఓ 2 రెబ్బల కరివేపాకు అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. మనమైతే ఇందాక మిల్లి మేకర్ అయితే నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, వాటిని అయితే తీసేసేసి మెత్తగానైతే వాటర్ లేకుండా పిండేసేసాం. మసాలానైతే ఈ మాత్రం కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. మిల్లి మేకర్ అయితే వేడి నీళ్ళలో నానబెట్టాం కదా, ఇప్పుడైతే వీటిని అయితే మనమైతే వాటర్ లేకుండా అయితే బాగానైతే పిండేసుకున్నాం. మనకైతే ఇక్కడ ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు అయితే బాగా వేగిపోయాయి. నేనైతే ముందుగానే ఒక 2 టమాటాలని, ఒక 2 ఉల్లిగడ్డలను అయితే మెత్తగా అయితే మిక్స్ అయితే పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే అందులో వేసేసేసేసి మనమైతే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం.
టమాటాలని ఉల్లిపాయలని అయితే మనం అయితే పట్టి వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే పట్టి పెట్టుకున్న మసాలా, అలాగే 1 టీ స్పూన్ ధనియం పొడి, అలాగే 2 టీ స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసేసి ఒకసారి బాగానైతే కలిపేసేయండి. ఇందులోకి లైట్గానైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకునేసి ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మసాలాలు వేసిన తర్వాత మనమైతే వాటర్ లేకుండా తీసి పెట్టుకున్నాం కదా మిల్లి మేకర్ని బాగా పిండేసేసి మిల్లి మేకర్ వేసేసేసి ఒకసారి బాగానైతే కలిపేసేయండి. మిల్లి మేకర్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసేసి 2 లేక 3 నిమిషాలు అయితే ఒక మూత పెట్టేసేసి అలా వదిలేసేయండి. 2 లేక 3 నిమిషాల తర్వాత అయితే మూత తీసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. కలిపేసేసిన తర్వాత ఇక్కడనైతే కొంచెం కొత్తిమీరనైతే వేసేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేయండి. మనం అలా 3 నిమిషాలు వదిలేస్తే ఏమైందంటే మనకైతే మసాలాలన్నీ మిల్లి మేకర్ బాగా పట్టేస్తాయి. కొత్తిమీర వేసేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒకే ఒక నిమిషం అలా వదిలేసేయండి. వదిలేస్తే మనకైతే మిల్లి మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ. వెంటనే అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. మిల్లి మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ఈ విధంగా అయితే మిల్లి మేకర్ మసాలా కర్రీని అయితే ట్రై చేయండి. మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. మీరైతే ఎందులోకి వేసుకొని తిన్నా కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది చికెన్ మటన్ కంటే. మరి ఈ మిల్లి మేకర్ మసాలా కర్రీ మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.